Hi friends, A P P S C Group two aspirants అందరికీ నమస్తే. భారీగా తగ్గనున్న cut off already one is to hundred అనగానే ప్రిపరేషన్లో మునిగిపోయిన అభ్యర్థులు చాలామంది. అయితే మరికొంతమంది కట్ ఆఫ్ కన్ఫ్యూజన్లో, మరికొంతమంది ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేయలేదు. అంటే రిజల్ట్స్ వచ్చిన తర్వాత మేము స్టార్ట్ చేస్తాము అని అనుకుంటున్న వాళ్ళు హ్యాపీగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నేను మీకు చెప్తున్నాను ఫ్రెండ్, హ్యాపీగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయొచ్చు. నేను ఆల్రెడీ మీకు మొదటి నుండి చెప్తూనే ఉన్నాను. ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాసిన మొదటి రాసిన తర్వాత రోజు నుండి నేను చెప్తూనే ఉన్నాను, కట్ ఆఫ్ ఇంతకంటే పోదు చెప్పాను. ఫిఫ్టీన్ టు చూడండి ఫిఫ్టీన్ టు ట్వంటీ ఈ మధ్యలోనే కట్ ఆఫ్ ఉండబోతుంది అని ఆల్రెడీ చెప్పడం జరిగింది. వన్ is to hundred కూడా కన్ఫర్మ్ అవుతుందని చెప్పడం జరిగింది. అది కూడా అవి అయి తీరింది. కాబట్టి కట్ ఆఫ్ కూడా ఫిఫ్టీన్ టు ట్వంటీ మధ్యలోనే ఉంటుంది. చాలామంది అభ్యర్థులు ఏంటంటే మరి కన్ఫామ్గా మనం హండ్రెడ్ పర్సెంట్కి ఎంత అని చెప్పగలవు అని అనుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్కి అయితే ఫ్రెండ్స్ నాకు తెలిసినంతవరకు నా అంచనా ప్రకారం పద్దెనిమిది లేదా ఇంకొక ఆప్షన్ చూసుకున్నట్లయితే కట్ ఆఫ్ అనేది నాకు తెలిసినంత వరకు పద్దెనిమిది, అదేవిధంగా పంతొమ్మిది, అదేవిధంగా దీనికి సంబంధించి అయితే మనకు ట్వంటీ, ఇంకా పద్దెనిమిది, పంతొమ్మిది, అదేవిధంగా ఇరవై, ఈ యొక్క మూడు నెంబర్లలో కట్ ఆఫ్ అయితే ఉండే అవకాశం అని నా యొక్క అంచనా ప్రకారం అయితే నాకు ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే ఆ విధంగా చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలామంది అభ్యర్థులు ఇంకా ఆలోచిస్తున్నారు ఏంటంటే నాకు ఇంకా మరి పదహారు వస్తున్నాయి, పదిహేడు వస్తున్నాయి, పద్దెనిమిది వస్తున్నాయి, మరి అవుతుందా కాదా, ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే మళ్ళీ దానికి సంబంధించిన బుక్స్ అన్ని తీసుకుంటే మళ్ళీ వృధా అవుతాయేమో. అది ఏం వృధా కాదు ఫ్రెండ్స్, ప్రిపరేషన్ ఎప్పటికీ వృధా కాదు. చాలామంది అభ్యర్థులు ఆలోచిస్తున్నారు కాబట్టి అటువంటి ఆలోచన ఏం పెట్టుకోవద్దు. ఫిఫ్టీన్ టు ట్వంటీ మధ్యలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మీరు ఇప్పుడు రిజల్ట్స్ రాకముందు ప్రిపరేషన్ ఎవరైతే స్టార్ట్ చేస్తారో అంటే ఫిఫ్టీన్ ట్వంటీ మధ్యలో వస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అయి తీరుతారు. ఏమాత్రం ఒక్క రోజు రెండు రోజులు లేట్ చేసినా కూడా మనం ఒక్క మార్కుతో కొన్ని వేల మందిని ఢీకొట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి నైంటీ థౌజండ్ అభ్యర్థులు మెయిన్స్ రాస్తున్నారు. కాబట్టి మనం ప్రిపరేషన్ ఎలా ఉండాలో ఒకసారి ఆలోచించుకోండి మీరు. కాబట్టి ఫిఫ్టీన్ టు ట్వంటీ మధ్యలో పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై హండ్రెడ్ పర్సెంట్ నాకు నా నాకు అంచనా ప్రకారం. కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, మునిగిపోయింది ఏం లేదు. ప్రిపరేషన్ ఎప్పుడు కూడా వృధా కాదు. ఒకవేళ తగ్గినా కూడా, ఒకవేళ పెరిగినా కూడా ఒక మార్క్ ఒక మార్క్ ఒక మార్క్ రెండు మార్కులు ఏం పర్వాలేదు friends. Okay friends, thank you.